దాచిపెట్టుకొని ఏం కొంటారండి? చీరలేనా? చీరలే కొంటారా? నవ్వొద్దండి, జ్ఞానం తెచ్చుకోవాలని మనం మాట్లాడుతున్నాం. ఏం కొంటారండి? నేను నా భర్త జోబులో నుంచి తీయలేదు అన్న వాళ్ళు ఒక్కరి చేతులు ఎత్తండి చూద్దాం. తనకు తెలియకుండా నేను ఒక్క రూపాయి కూడా తీయలేదు అన్న వాళ్ళు. ఏంటక్క నువ్వు నాకు సమస్య పెట్టేటట్టున్నావే అనుకుంటారా? తెలియకుండా ఎప్పుడు ఒక్క పావులో కూడా తీయలేదా? చాలామంది స్త్రీలు ఏం చేస్తారు, తీసి ఏ కొత్త చీర వస్తే ఏమనుకోద్దమ్మా. కానీ ఈ స్త్రీ ఏం చేసింది? ఆ కూడబెట్టిన ద్రవ్యముతో ఏం చేసిందండి? ఒక పొలమును కొనిందండి, ద్రాక్ష తోట నాటించిందండి. ఎంత గుణవంతురాలో ఒకసారి జ్ఞాపకం చేసుకో. జ్ఞానంతో తెలివితో కుటుంబాన్ని కట్టుకుందండి. తన కుమారులు ఆమెను పొగిడినట్లు కూడా మనం చూస్తామండి. అందుకోసమే ఆమె ఇంటి వారందరూ రక్తవర్ణ వస్త్రములు ధరించిన వారు. ఆమె పరుపును సిద్ధపరచుకును, ఆమె బట్టలు సన్నని నార బట్టలు, రక్తవర్ణపు వస్త్రములు. ఆమె పెనిమిటి దేశపు పెద్దలతో కూడా కూర్చుంటా గవిని యొద్ద పేరుకొనిన వాడై ఉండును అని మనం చూస్తూ ఉంటున్నామండి. అందుకోసమే మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే చాలామంది స్త్రీలు ఏం చేస్తారంటే ఏం చేస్తారండి? ఆమెకు ఆ చైన్ ఉంది, నేను ఖచ్చితంగా ఏం చేయాలండి?